గేదెల శ్రీనుబాబు ఏడాదిలో ఎక్కువ రోజులు తాను పుట్టి పెరిగిన ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే గడుపుతున్నారా? ఉత్తరాంధ్ర వ్యాప్తంగా అనేక యువశక్తి సదస్సులు, రైతు సదస్సులు, సామాజిక సదస్సులు నిర్వహిస్తున్న గేదెల శ్రీనుబాబు ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం పరితపిస్తున్నారా? ఎచ్చెర్లలోని అంబేద్కర్ యూనివర్సిటీలో గేదెల శ్రీనుబాబు తాజాగా నిర్వహించిన యువశక్తి సదస్సు విద్యార్థుల కరతాళ ధ్వనులతో ప్రతిధ్వనించిందా? విజయనగరం జిల్లాలో సహజ వనరులు, మానవ వనరులు పుష్కలంగా ఉన్నప్పటికీ వాటిని వినియోగించుకోవడంలో వైఫల్యం చెందడానికి కారణమెవరు? ఉత్తరాంధ్రలో వలసలు నివారించాలంటే విద్యార్థులే పారిశ్రామికవేత్తలుగా మారాలన్న గేదెల శ్రీనుబాబు నినాదం విద్యార్థులను ప్రభావితం చేస్తోందా? విజయనగరం జిల్లాలో ఐదేళ్లలో యాభై వేల ఉద్యోగాల కల్పనకు గేదెల శ్రీనుబాబు విజన్ ఆవిష్కరించారా? Take a look. ఉన్నత విద్యనే తన ఆయుధంగా మార్చుకున్న గేదెల శ్రీనుబాబు తన మేధస్సుతో ఉత్తరాంధ్ర ప్రాంతానికే వన్నె తెచ్చారని ఉత్తరాంధ్ర మేధావులు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉండగా దేశ విదేశాల్లో వ్యాపారాలు చేస్తున్న గేదెల శ్రీనుబాబు అతి తక్కువ కాలంలోనే వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించారు. గేదెల శ్రీనుబాబు వేల కోట్లకు అధిపతి అయినప్పటికీ ఏడాదిలో ఎక్కువ రోజులు తాను పుట్టి పెరిగిన ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే గడుపుతున్నారు. ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పరితపించే గేదెల శ్రీనుబాబు గత కొన్నేళ్లుగా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా అనేక యువశక్తి సదస్సులు, రైతు సదస్సులు, సామాజిక సదస్సులు నిర్వహిస్తున్నారు. యువతకు, రైతులకు తన విజన్ తోడైతే ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఆర్థిక స్వావలంబన సాధించడానికి మార్గం సుగమమవుతుందని పల్సస్ సీఈఓ గేదెల శ్రీనుబాబు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎచ్చెర్లలోని అంబేద్కర్ యూనివర్సిటీలో గేదెల శ్రీనుబాబు తాజాగా యువశక్తి సదస్సును నిర్వహించారు. ఈ సదస్సుకు ముందు వేలాది మంది విద్యార్థులతో ఆయన భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రస్తుతం అంబేద్కర్ యూనివర్సిటీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యుడిగా కొనసాగుతున్న గేదెల శ్రీనుబాబు యువశక్తి సదస్సులో ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా గేదెల శ్రీనుబాబు మాట్లాడుతూ స్థానిక వనరుల వినియోగం, ఉపాధి కల్పన, వలసల నివారణ వంటి పలు అంశాలపై ప్రసంగించారు. ఉపాధి అవకాశాలు లేక ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి దశాబ్దాలుగా కొనసాగుతున్న వలసలు ఉత్తరాంధ్ర అభివృద్ధిపై ఎంతగా దుష్ప్రభావాన్ని చూపుతున్నాయో గణాంకాలతో సహా గేదెల శ్రీనుబాబు వివరించారు. విజయనగరం జిల్లాలో ప్రతి ఏటా ఇరవై వేల మంది విద్యార్థులు ఉద్యోగాల కోసం సిద్ధమవుతుండగా వారిలో కేవలం వెయ్యి మందికి మాత్రమే స్థానికంగా ఉద్యోగాలు లభిస్తున్నాయని, మిగిలిన వారు వలసపోతున్నారని గేదెల శ్రీనుబాబు ఆందోళన వ్యక్తం చేశారు.
యువశక్తి సదస్సులో గేదెల శ్రీనుబాబు మాట్లాడుతూ విజయనగరం జిల్లాలో సహజ వనరులు, మానవ వనరులు పుష్కలంగా ఉన్నప్పటికీ వాటిని వినియోగించుకోవడంలో వైఫల్యం చెందడం వల్లే ఈ జిల్లా వెనకబడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. విజయనగరం ఒకప్పుడు విద్యలకు నిలయంగా ఉండేదని, ఇప్పుడు కూడా విద్యావకాశాలు మెరుగ్గా ఉన్నప్పటికీ ఉపాధి అవకాశాలు లేక యువత పెద్ద ఎత్తున వలసపోతున్నారని గేదెల శ్రీనుబాబు ఆందోళన వ్యక్తం చేశారు. గత పదిహేను ఏళ్లలో ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ముప్పై లక్షల మంది ప్రజలు ఉపాధి అవకాశాల కోసం ఇతర ప్రాంతాలకు వలసపోయారని గేదెల శ్రీనుబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వలసలను నివారించాలంటే స్థానికంగా పరిశ్రమలను స్థాపించి ఉపాధి కల్పించడం ఒక్కటే మార్గమని, అవి కూడా వ్యవసాయ అనుబంధ పర్యావరణ అనుకూల పరిశ్రమలు రావాలని ఆయన పేర్కొన్నారు. గేదెల శ్రీనుబాబు మాట్లాడుతూ తాను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు, అలాగే హైదరాబాద్లో వ్యాపారాలు ప్రారంభించినప్పుడు కూడా ఉత్తరాంధ్ర వలసల గురించే ఆలోచించేవాణ్ణని ఆయన పేర్కొన్నారు. ఉత్తరాంధ్ర నుంచి వలసపోయిన వారిలో భవన నిర్మాణ కార్మికులు, వాచ్మెన్ తదితర చిన్న చిన్న ఉద్యోగాలు, కూలి పనులు చేసుకునేవారే ఎక్కువ మంది ఉన్నారని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. ఇలాంటి పేదవాళ్లకు అరవై ఏళ్ల వయసు రాగానే వారిలో చాలామందిని వాళ్ల పిల్లలు అనాథాశ్రమాల్లో చేరుస్తున్నారని, అలాంటి వాళ్లను కొన్ని లక్షల మందిని తాను చూశానని గేదెల శ్రీనుబాబు వివరించారు. నగరాల్లో పుట్టి పెరిగిన వలసదారుల పిల్లలకు సంస్కృతి, సాంప్రదాయాలు, కుటుంబ బంధాల విలువ తెలియదని, అందువల్లే వాళ్లలో చాలామంది తమ తల్లిదండ్రులను అనాథాశ్రమాల్లో చేరుస్తున్నారని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. అలాగే ప్రతి ఏటా కోట్ల సంఖ్యలో సాఫ్ట్వేర్ నిపుణులు పుట్టుకొస్తున్న నేపథ్యంలో మేనేజ్మెంట్ స్కిల్స్ లేని సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా నలభై ఐదు ఏళ్లకే తమ ఉద్యోగాలను కోల్పోయి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయని గేదెల శ్రీనుబాబు వివరించారు. కేవలం మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు మాత్రమే సాఫ్ట్వేర్ రంగంలో సుదీర్ఘకాలం కొనసాగగలరని ఆయన పేర్కొన్నారు. వలసదారుల్లో కోట్లు సంపాదించిన వారు మాత్రం సుఖంగా జీవిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో యువత వలసలకు స్వస్తి చెప్పి స్థానికంగా పరిశ్రమలను నెలకొల్పడం, లేదంటే స్థానికంగా ఉపాధి అవకాశాలను కల్పించుకోవడం ద్వారా ఉత్తరాంధ్రను ఉత్తమాంధ్రగా మార్చవచ్చని గేదెల శ్రీనుబాబు వివరించారు.
యువత తమ విద్యార్థి దశ నుంచే పారిశ్రామికవేత్తలుగా మారేందుకు ప్రణాళికలను రూపొందించుకోవాలని గేదెల శ్రీనుబాబు సూచించారు. తాను విద్యార్థి దశలో శాస్త్రీయ పరిశోధనలకు సంబంధించిన సమాచారాన్ని పొందేందుకు ఇబ్బందులు ఎదుర్కొన్నానని, తర్వాత కాలంలో ఈ సమస్యలనే వ్యాపార అవకాశంగా మార్చుకుని ఒమిక్స్ పబ్లిషింగ్ గ్రూప్ని స్థాపించానని, తర్వాత పల్సస్ గ్రూపును కొనుగోలు చేసి వ్యాపారాన్ని విస్తరించినట్లు గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. తమ పల్సస్ సంస్థ వెయ్యికి పైగా జర్నల్స్ ద్వారా ప్రతి ఏటా యాభై వేలకు పైగా పరిశోధనా కథనాలను ప్రచురిస్తోందని, ఈ మొత్తం సమాచారాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిశోధన విద్యార్థులకు ఓపెన్ యాక్సెస్లో అందుబాటులో ఉంచుతున్నామని గేదెల శ్రీనుబాబు వివరించారు. అలాగే ప్రతి ఏటా మూడు వేల అంతర్జాతీయ సమావేశాలను నిర్వహిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. తనలాగే విద్యార్థులందరూ చుట్టూ ఉన్న సమస్యలను వ్యాపార అవకాశాలుగా మార్చుకుని పారిశ్రామికవేత్తలుగా మారాలని గేదెల శ్రీనుబాబు సూచించారు. విద్యార్థులందరూ ఆధునిక టెక్నాలజీలపై పట్టు సాధించాలని, గూగుల్, యాహూ, ఫేస్బుక్ లాంటి నూతన ఆవిష్కరణలకు తరగతి గదులే నాంది పలికాయని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. అలాగే విద్యార్థి దశ నుంచే మేనేజ్మెంట్ స్కిల్స్ ఉంటే పారిశ్రామికవేత్తలు కావచ్చని, బిలియనీర్లలో ఎక్కువ మంది కింది స్థాయి నుంచి పైకొచ్చిన వారేనని గేదెల శ్రీనుబాబు వివరించారు. విద్యార్థులు తాము ఇంటర్న్షిప్ చేసే పరిశ్రమల యాజమాన్యాలకు ఆధునిక టెక్నాలజీల గురించి వివరించాలని, అలాగే ఆయా పరిశ్రమల్లోని ఉత్పత్తులను డిజిటల్ మార్కెటింగ్ ద్వారా లాభసాటి ధరలకు అమ్మాలని గేదెల శ్రీనుబాబు సూచించారు. తద్వారా యాజమాన్యాల అభిమానాన్ని, అలాగే భవిష్యత్తులో సొంతంగా వ్యాపారాలు చేసేందుకు అవసరమైన అనుభవాన్ని సాధించవచ్చని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. అదేవిధంగా విద్యార్థులు, యువత తమ ప్రాంతంలోని వ్యవసాయ ఉత్పత్తులను కూడా డిజిటల్ మార్కెటింగ్ ద్వారా లాభసాటి ధరలకు అమ్మి రైతులకు మంచి లాభాలను అందించవచ్చని, అలాగే యువత పారిశ్రామికవేత్తలుగా మారవచ్చని గేదెల శ్రీనుబాబు సూచించారు. ఇదిలా ఉండగా పశ్చిమ దేశాల్లో ప్రతి వెయ్యి మంది విద్యార్థులలో ఇరవై మంది పారిశ్రామికవేత్తలు అవుతున్నారని, కానీ భారతదేశంలో ప్రతి వెయ్యి మంది విద్యార్థులలో ఇద్దరు కూడా పారిశ్రామికవేత్తలు కావడం లేదని గేదెల శ్రీనుబాబు ఆవేదన వ్యక్తం చేశారు.
భారతీయ యువత వ్యాపార రంగం మీద దృష్టి పెట్టకుండా కేవలం ఉద్యోగాల మీదనే దృష్టి సారిస్తూ ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలకు వలసపోతున్నారని గేదెల శ్రీనుబాబు విచారం వ్యక్తం చేశారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలోని గ్రాడ్యుయేట్లలో ఎనభై శాతం మంది ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలకు వలసపోతున్నారని, వారందరికీ స్థానికంగానే ఉపాధి కల్పించలేకపోవడంపై గేదెల శ్రీనుబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఉత్తరాంధ్ర వలసలు ఆగాలంటే విద్యార్థులే పారిశ్రామికవేత్తలుగా మారాలని, స్థానికంగా పరిశ్రమలను స్థాపించి యువతకు, సామాన్య ప్రజలకు ఉపాధి కల్పించాలని గేదెల శ్రీనుబాబు సూచించారు. విద్యార్థులను పారిశ్రామికవేత్తలుగా మార్చేందుకే యువశక్తి సదస్సులు నిర్వహించి విద్యార్థులకు మార్గనిర్దేశం చేస్తున్నామని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. విజయనగరం జిల్లాలో వలసలను అడ్డుకోవాలంటే స్థానికంగా పరిశ్రమలను స్థాపించి యువతకు ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉందని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. జిల్లాలో పరిశ్రమల అనుకూల అగ్రి బిజినెస్ కారిడార్ ఏర్పాటు ద్వారా ఒక్కో మండలంలో రెండు వేల ఉద్యోగాలను సృష్టించవచ్చని, అలాగే రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధరలు అందించవచ్చని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. అదేవిధంగా విజయనగరం జిల్లాలో ఐదేళ్లలో యాభై వేల ఉద్యోగాల కల్పనకు సంబంధించిన ప్రణాళికలను గేదెల శ్రీనుబాబు వివరించారు. తాను ఆవిష్కరించిన విజన్ను అమలు చేయగలిగితే విజయనగరం జిల్లాలో నిరుద్యోగ సమస్యని పరిష్కరించడమే కాకుండా స్థిరమైన ఆర్థికాభివృద్ధిని కూడా సాధించి విజయనగరం జిల్లాని అన్ని రంగాల్లోనూ ప్రగతి పథంలోకి తీసుకువెళ్లవచ్చని గేదెల శ్రీనుబాబు విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. కాగా గేదెల శ్రీనుబాబు చేసిన స్ఫూర్తివంతమైన ప్రసంగంతో యువశక్తి సదస్సు జరిగిన ఆడిటోరియం మొత్తం విద్యార్థుల కరతాళ ధ్వనులతో ప్రతిధ్వనించింది. ఇదిలా ఉండగా యువశక్తి సదస్సులో Ambedkar University vice chancellor doctor K R Rajani మాట్లాడుతూ పల్సస్ సీఈఓ డాక్టర్ గేదెల శ్రీనుబాబు ఒక విజయవంతమైన పారిశ్రామికవేత్తగా విద్యార్థులందరికీ ఆదర్శప్రాయుడని వ్యాఖ్యానించారు. అలాగే యూనివర్సిటీ రిజిస్ట్రార్ అయిన ప్రొఫెసర్ అడ్డయ్య మాట్లాడుతూ ఉత్తరాంధ్ర అభివృద్ధికి సంబంధించి గొప్ప విజనరీగా మారిన డాక్టర్ గేదెల శ్రీనుబాబుని ఆదర్శంగా తీసుకుని విద్యార్థులందరూ నూతన పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని సూచించారు. కాగా engineering principal professor C H Rajasekhar అధ్యక్షతన జరిగిన యువశక్తి సదస్సులో professor S Udayabhaskar, professor P Sujatha, అలాగే ఇంజనీరింగ్ ప్రొఫెషనల్ కోర్సులకు సంబంధించిన దాదాపు ఐదు వేల మంది విద్యార్థులు హాజరయ్యారు. కార్యక్రమం ముగిసిన అనంతరం యూనివర్సిటీ అధికారులు ముఖ్య అతిథి డాక్టర్ గేదెల శ్రీనుబాబును ఘనంగా సత్కరించారు.